పార్కుకు వచ్చే వాళ్ళు గన్లతో కాదు వచ్చేది, కెమెరాలతో వచ్చి అందులో జంతువుల్ని బంధించుకోండి అంటున్నారు డిఎఫ్ఓ. నిబంధనలను ఉల్లంఘిస్తే 7 ఏళ్లు కటకటాల వెనక్కి వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు.
ఇప్పుడు మనం గన్ కంటే కెమెరా పట్టుకొని ఫారెస్ట్కి వెళ్ళాలి అండ్ అక్కడ కెమెరా ద్వారా షూట్ చేయాలి. ఏదైనా మనిషి గన్ కానీ ఏదైనా గుంజులు పెడితే, ఏదైనా స్నేర్స్ కానీ ట్రాప్ పెడితే మనం 100% వాళ్ళకి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తాము. వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద 7 years punishments కూడా ఉంటాయి. సో నా వైపు నుంచి ఇదే విజ్ఞప్తి ఉంది మీడియా మిత్రుడికి, అట్లాగే public at large, hunting poaching అస్సలు ఫారెస్ట్లో చేయకూడదు. మనం ఖమ్మంలో ఆల్రెడీగా Puligundala, Niladri urban park, Velugumatla urban park government instruction మేరకు ఏర్పాటు చేశాము. రెగ్యులర్గా పీసీసీఎఫ్ మేరకు ఇన్స్ట్రక్షన్స్ మేరకు, సిఎఫ్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అన్ని చోట్ల మనం ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేశాము. ఏదైనా ఇన్సిడెంట్, ఏదైనా యాక్టివిటీ జరిగితే మనకి 100% ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
ఖమ్మం ప్రతినిధి నారాయణ మరింత సమాచారం అందిస్తారు. నారాయణ, మొత్తం నలుగురిని అదుపులోకి తీసుకున్నారు కదా ఫారెస్ట్ అధికారులు. ఆ నలుగురికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి, వాళ్ళ వివరాలు చెప్పండి. ఎమ్మెల్యే సోదరుడి కొడుకు ఉన్నారు, అలాగే కుంజా భరత్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. వాళ్ళని రిమాండ్కి తరలించినట్టుగా తెలుస్తుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఇవ్వండి.
సత్తుపల్లి అర్బన్ పార్కులో వన్యప్రాణుల వేట కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. జిల్లా వ్యాప్తంగా గత నెల 24వ తేదీన ఈ జరిగింది. ఈ ఘటనలో ప్రధాన నిందితుడు మెచ్చారాగు, ఇతను అశ్వారావుపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు సోదరుడు కుమారుడు, ఇతనే ప్రధాన నిందితుడు. ఇతనితో పాటు కుంజా భరత్, దీనికి సంబంధించి అటవీ శాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఇంకో మరో వ్యక్తి, మొత్తం నలుగురు ప్రధాన నిందితులుగా తేల్చారు. ఈ నలుగురిని కూడా నిన్న ఇద్దరిని, 3 రోజుల క్రితం మరో ఇద్దరిని, మొత్తం నలుగురు నిందితులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా దీని వెనక ఇంకెవరైనా ఈ ఘటనలో దీని వెనక ఇంకెవరైనా ఉన్నారనేది ప్రధానంగా విచారణ జరుగుతున్నట్టు కూడా జిల్లా డిఎఫ్ఓ చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. సత్తుపల్లి అర్బన్ పార్కు 350 ఎకరాలు విస్తరించి ఉంది. దీంట్లో ప్రధానంగా దుప్పులు, జింకలు, ఈ వన్యప్రాణులు కూడా అటవీ శాఖ పెంచుతూ కూడా వాటి సంరక్షణ బాధ్యతలు చూస్తుంది. అయితే గత నెల 24వ తేదీన రాత్రి కూడా ప్రధాన నిందితుడైనటువంటి మెచ్చరగు మరికొంతమందితో కలిసి అతని కారుతో లోపలికి ప్రవేశించాడు. అయితే పార్కు ఎదురుగా ఉన్నటువంటి సీసీ కెమెరాని ఆఫ్ చేయటం, లోపలికి వెళ్ళటం, తన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్ గన్నుతో వాటి మీద కూడా కాల్పులు జరిపి దాదాపుగా 5 జింకలను వేటాడినట్టుగా కూడా విచారణలో తేలింది. ఆ తర్వాత అతనికి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్లో వీళ్ళందరూ కూడా విందులో ఈ జింకలకు సంబంధించినటువంటి జింకలు, దుప్పులకు సంబంధించినటువంటి మాంసాన్ని వడ్డించారు. దీనికి సంబంధించి విందు చేసుకున్నారనేటువంటి ఘటన అయితే చాలా చర్చనీయాంశంగా మారింది. దీని మీద లోతైనటువంటి విచారణ అయితే ప్రస్తుతం అయితే చేశారు. అయితే తరచూ కూడా ఈ పార్కులో జింకలు కానీ దుప్పులు కానీ మృత్యువాత పడుతున్నాయి. అయితే కుక్కల దాడిలో చనిపోయాయనేది అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. దీని మీద స్థానికులు కానీ ప్రజా సంఘాలు కానీ కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. వీళ్ళ మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఇది వన్యప్రాణులు వేటగాళ్ళు తరచూ కూడా లోపలికి ప్రవేశించి వీటిని అన్నింటిని కూడా కాల్పుల ద్వారా అంటే కాల్చి వీటిని చంపివేస్తున్నారనేటువంటి ఆరోపణలు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈ ఘటనలో నలుగురు నిందితుల్ని ప్రస్తుతం అయితే అరెస్ట్ చేశారు. దీని వెనకాల ఇంకా కొంతమంది ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమైతే ఆ దిశగా ఇంకా విచారణ కొనసాగుతున్నట్టు డిఎఫ్ఓ చెప్పారు. ఇప్పటికైనా వన్యప్రాణుల చనిపోకుండా దాని సంరక్షణ బాధ్యతలు పటిష్టమైనటువంటి రక్షణ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందనేది స్థానికులు, ప్రజా సంఘాలు చెప్తున్నాయి. ఎందుకంటే దీని పక్కన సింగరేణి ఓపెన్ కాస్ట్లకు సంబంధించినటువంటి మైన్స్ ఉన్నాయి. ఆ దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో మైన్స్ ఏర్పాటు చేశారు కాబట్టి వాటికి సంరక్షణ బాధ్యతలు ఈ అర్బన్ పార్కు ఏర్పాటు చేసి పార్కులో అయితే రక్షణ ఉంటుంది, అటవీ శాఖ పర్యవేక్షణ చేస్తుందని ఏర్పాటు చేశారు. కానీ ఈ పార్కులోని అటవీ శాఖ పర్యవేక్షణలోనే ఈ విధంగా మృత్యువాత పడటం, వేటగాళ్ళు యథేచ్ఛగా వచ్చి వేటాడి, ముఖ్యంగా లైసెన్సు గన్నులతో వేటాడి వీటిని విందులు ఆరగించడం, దీని మీద కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఉమ్మడి Khammam జిల్లాలో చాలా ఎత్తున కూడా పెద్ద ఎత్తున కూడా అటవీ ప్రాంత విస్తీర్ణం ఉంది. వివిధ ప్రాంతాలలో పార్కులు కావచ్చు, అటవీ ప్రాంతాలు ఇటువంటి వన్యప్రాణులు తరచూ కూడా వేటగాళ్ళు వేటాడుతున్నటువంటి ఆరోపణలు తరచూ కూడా ఈ ఘటనలు జరుగుతున్నాయి. ఇకనైనా కూడా ఈ వన్యప్రాణుల్ని వేటాడకుండా వాటికి పటిష్టమైనటువంటి రక్షణ ఏర్పాటు చేసి వాటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది అనేది జిల్లా అటవీ శాఖ అధికారుల మీద ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నట్టు జిల్లా డిఎఫ్ఓ చెప్పారు.
Right, thank you Narayana. So అది మనం చూస్తున్నట్టుగా సత్తుపల్లి నీలాద్రి అర్బన్ పార్క్ లో జింకల వేట కేసుని ఫారెస్ట్ అధికారులు ఛేదించగలిగారు. సీసీ కెమెరాల్ని నిందితులు ధ్వంసం చేసినప్పటికీ వాళ్ళు వేరే సీసీ కెమెరాల సహాయం ద్వారా వాళ్ళని పట్టుకోగలిగారు. నవంబర్ 24వ తేదీన జింకలపై నలుగురు కాల్పులు జరిపారు. దీంతో 29న టాస్క్ ఫోర్స్ టీం రంగంలోకి దిగింది. ఈ హంటింగ్ కేసుని మొత్తానికి ఛేదించింది. చాలా కీలకమైన సమాచారం వాళ్ళు సాధించగలిగారు. జింకల వేటకు ముందు వాళ్ళు సీసీ ఫుటేజ్ ని మొత్తం కేటుగాళ్లు ధ్వంసం చేసినట్టుగా గుర్తించారు. నలుగురిని అదుపులోకి తీసుకున్నారు ఫారెస్ట్ అధికారులు. వాళ్ళని రిమాండ్కి తరలించారు.